హాయ్ అండి అందరికీ. ఈరోజు నేనైతే మినప సున్నుండలు అయితే చూపించబోతున్నాను. ముందుగా అయితే కొన్ని పల్లీలు తీసుకోవాలండి. వాటిని దోరగా వేయించుకొని ఒక బౌల్లో తీసుకోవాలి. అలాగే నువ్వులు కూడా తీసుకోవాలండి. వాటిని కూడా దోరగా వేయించుకోవాలి. నెక్స్ట్ వచ్చే జీడిపప్పులు తీసుకోవాలండి. ఇక్కడ మా పెద్ద బావగారు, మా అక్కగారండి. నెక్స్ట్ బాదం పప్పులు కూడా నేను తీసుకున్నానండి. వాటిని కూడా మనం కొంచెం దోరగా వేయించుకుంటే సరిపోతుంది. వీటన్నిటిని మనం మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఎందుకు ఇవన్నీ వేస్తున్నానంటే పిల్లలకి కొంచెం బలం అలా రావాలి కాబట్టి నేను ఇవన్నీ యాడ్ చేస్తున్నాను. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి, పిల్లలకి చాలా బాగుంటుంది. ఇది మా అక్క వాళ్ళ పాప అండి. ఇదిగోండి, ఇక్కడైతే అన్నీ <clears throat> ready చేసేసాము. రెండు మిక్స్ చేసేస్తున్నామండి. మిక్స్ చేసిన తర్వాత మనం గీ కొంచెం అలా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఆ ఉండలు వచ్చేంత వరకు మనం మిక్స్ చేస్తూ ఉండాలండి. అది మక్క వాళ్ళ పాప అలాగే చూస్తూ ఉంది అక్కడ ఏం చేస్తున్నారా అని చెప్పేసి. ఇక్కడైతే కలిపేస్తున్నామండి. ఉండలు అయితే వచ్చేసినాయి. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి. Like and subscribe to my channel.